నమస్తే అన్న అందరికీ నమస్కారం. Gulf దేశాల మధ్య ట్రాఫిక్ ఉల్లంఘనల అనుసంధాన ప్రాజెక్టు తొంభై ఐదు శాతం పూర్తయింది. Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో Kuwait, Qatar, Oman, U A E, Saudi Arabia, Bahrain దేశాలు ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి ఒక ప్రాజెక్టునైతే చేపట్టాయి. ఆయా దేశాలలో ఎవరైనా సరే కానీ ట్రాఫిక్ జరిమానాలు కానీ లేకపోతే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడితే కానీ అటువంటి వారిని అనుసంధానం చేస్తూ ఒక ప్రాజెక్టును అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం అది తొంభై ఐదు శాతం పూర్తయినట్లు అధికారులు ప్రకటించారు. Gulf కోఆపరేషన్ కౌన్సిల్ సభ్య దేశాల మధ్య ట్రాఫిక్ ఉల్లంఘనల అనుసంధాన ప్రాజెక్టు దాదాపు పూర్తయింది. ఈ ప్రాజెక్టు తొంభై ఐదు శాతం పూర్తయిందని, త్వరలో దీని అమలును సాధిస్తామని చెప్పేసి సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఈ ప్రాజెక్టు Gulf దేశాల మధ్య సహకారం, భద్రత మరియు ట్రాఫిక్ నిబంధనల అమలులో సమన్వయాన్ని పెంచే లక్ష్యంతో రూపొందించబడింది. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు వల్ల మనం చూసుకుంటే ముఖ్యంగా కలిగే ప్రయోజనాలు Gulf ప్రాంతాలలో సహకారానికి అత్యంత ముఖ్యమైన చర్యలలో ఒకటిగా పరిగణించబడుతూ ఉంది. ఎక్కడైనా ట్రాఫిక్ ఉల్లంఘన జరిగినా దానికి డ్రైవర్ను బాధ్యత చేయడం ద్వారా ఉల్లంఘనలు తగ్గుతాయని చెప్పేసి ప్రాంతీయ అంతర్జాతీయ రహదారులపైన ట్రాఫిక్ భద్రతను పెంచడం అంటే రహదారి భద్రత మెరుగుపడుతూ ఉంది. Gulf దేశాల మధ్య సహకారాన్ని ప్రోత్సహించేలా కౌన్సిల్ దృష్టికి అనుగుణంగా ఏకీకృతమవుతాయి. చట్టాలను అమలు చేయడంలో పారదర్శకత, న్యాయబద్ధత పెరుగుతాయి. మిగిలిన ఐదు శాతం పనులు పూర్తి చేయడానికి Gulf వర్కింగ్ టీములు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టు భవిష్యత్తులో Gulf దేశాల మధ్య డిజిటల్ సంస్థాగత సహకారానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలవనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.